Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. వీడియోకైతే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం లాంచింగ్ డే సందర్భంగా దీన్ని ఇప్పుడు సిక్స్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ ఈ ఒక్క ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. దీనిలో మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి టెస్ట్కు ముప్పై ప్రశ్నలు చొప్పున టోటల్గా పన్నెండు యూనిట్స్ అనేది మీకు చాప్టర్స్ మొత్తం అన్నీ కవర్ చేసాం. దాంతోపాటుగా మూడు గ్రాండ్ టెస్ట్ అనేటువంటివి ఉంటాయి. సో మీరు ఈ టెస్ట్ను ఎప్పుడంటే అప్పుడు రాసుకోవచ్చు. మనమైతే డేట్ వైజ్గా చాప్టర్ వైజ్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఒక టెస్ట్ను మీరు అన్లిమిటెడ్ టైమ్గా రాసుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కావచ్చు, పాలిటిక్స్ సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉన్నాయి. చాలామంది అభ్యర్థులు ఇప్పటికే తీసుకున్నారు. చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉంది. వీటికి సంబంధించి మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్టులు పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. కరెంట్ అఫైర్స్ కూడా మీకు ట్వెల్వ్ మంత్స్ పీడిఎఫ్ అనేటువంటి ఇప్పుడు జస్ట్ వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి అందిస్తున్నాం. వాటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని అయితే ప్రింట్ తీసుకోవచ్చు. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మళ్ళీ గ్రామ రెవెన్యూ అధికారులు అంటూ ఇక్కడ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. VRO ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే విద్యా అర్హతల ఆధారంగా నియమించేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం గతంలో పనిచేసినటువంటి వీఆర్ఓలు వీఆర్ఏలు మళ్ళీ రెవెన్యూ శాఖలోకి అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వారు నేరుగా విధుల్లోకి, మిగతా సుమారు ఎనిమిది వేల పోస్టులకు రాత పరీక్ష ద్వారా నియామకాలు చేపట్టేటువంటి యోచన. డిగ్రీ ఇంటర్ విద్యా అర్హత ఉన్నవారికి వేర్వేరుగా పరీక్షలు అంటే ఇక్కడ మనం VRO వ్యవస్థకు సంబంధించి ఒక అప్డేట్ అయితే సాక్షి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రాష్ట్రంలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు ఇక్కడ చూడవచ్చు. త్వరలోనే ఈ నియామకాలను పూర్తి చేసి గతంలో ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందిని సిబ్బంది అందించినటువంటి అన్ని సేవలను మళ్ళీ వారికే అప్పగించనుంది. సో మొత్తంగా రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల తొమ్మిది రెవెన్యూ గ్రామాలకు మళ్ళీ రెవెన్యూ అధికారులు రానున్నారు. సో గతంలో ఎవరైతే మనకు వీఆర్ఓలు కావచ్చు వీఆర్ఏలుగా పనిచేసిన వారిలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులై నియమితులైన వారికి నేరుగా బాధ్యతలు అప్పగించనున్నట్లు తెలిసింది. సో మిగతా వారిలో తగినటువంటి విద్యార్హతలు ఉన్న వారికి ప్రత్యక్షంగా పరీక్షలు నిర్వహించి నియామకాలు చేపట్టనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఈ గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థకు ప్రభుత్వం ఇంకా ఎలాంటి పేరునైతే నిర్ణయించలేదు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు కొత్త ఆర్ఓఆర్ చట్టం అయితే రాబోతుంది. ఆ చట్టం వస్తే దీనిపైన మనకు క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో మాక్సిమం మనకు మళ్ళీ VRO వ్యవస్థ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం అయితే ఇబ్బందులు రాకుండా ప్రణాళిక అంటే ఇక్కడ చూడవచ్చు. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునర్నిర్మాణం కోసం కొన్ని ప్రాతిపదికలను రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్నట్లు తెలిసింది. ఈ అంశంలోనే రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పకడ్బందీగా ప్రణాళిక రూపొందిస్తున్నారు. న్యాయపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వీఆర్ఓలు, వీఆర్ఏలుగా నియమితులైన వారిని నేరుగా గ్రామ రెవెన్యూ అధికారులుగా విధుల్లోకి తీసుకురావాలని చెప్పేసి నిర్ణయించినట్లు సమాచారం. అయితే ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మూడు వేల మంది తిరిగి రెవెన్యూ శాఖలోకి రానున్నారు. సో దాదాపుగా మరొక ఎనిమిది వేల మందిని ఈ మనకు ఏది నోటిఫికేషన్ ఇచ్చి రాత పరీక్ష ద్వారా నియమించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. గతంలో వీఆర్ఓలు, వీఆర్ఏలుగా పనిచేసిన వివిధ శాఖల్లోకి వెళ్ళినటువంటి వారిని డిగ్రీ, ఇంటర్ అర్హతల అర్హతలను గుర్తించి వేర్వేరుగా ఈ పరీక్షలను నిర్వహించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. పరీక్షలో వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా నియామకాలు చేపట్టనున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇక్కడ మనకి ఇచ్చారు. సో టోటల్ ఇక్కడ ఎనిమిది వేల పోస్టులకు సంబంధించి రాత పరీక్షల ద్వారా నియామకాలు చేపట్టే యోచనలో ఉన్నట్లుగా అయితే ఇచ్చారు. అయితే మనకు ఈ ఆర్ఓఆర్ చట్టం వస్తే దీనిపైన మనకు క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకి ఈరోజు సాక్షి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ నాలుగున గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అని చెప్పేసి ఇక్కడ గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే నాలుగున గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పెద్దపల్లి యువశక్తి సభలో అందజేస్తాం. సివిల్ అసిస్టెంట్ సర్జన్లు సింగరేణిలో ఎంపికైన వారికి సైతం స్కిల్ వర్సిటీలో భాగమయ్యేటువంటి ఏడు ఏజెన్సీలతో ఒప్పందాలు. సభా వేదిక వద్ద నలభై స్టాళ్ల ఏర్పాటు మంత్రి శ్రీధర్ బాబు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో నిన్న కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూసాం. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ ఫోర్ ఎంపికైనటువంటి ఎనిమిది వేల ఒక వంద నలభై మూడు మంది అభ్యర్థులతో పాటు నాలుగు వందల నలభై రెండు సివిల్ అసిస్టెంట్ సర్జన్లు కావచ్చు సింగరేణిలో ఉద్యోగాలు పొందిన వారికి ఈ నెల నాలుగున పెద్దపల్లి యువశక్తి సభలో నియామక పత్రాలు అందజేయనున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించినట్టు చూడవచ్చు. పెద్దపల్లి సభలో ఏర్ పెద్దపల్లి సభ ఏర్పాట్లపై సచివాలయంలో శనివారం నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ఫోర్త్న గ్రూప్ ఫోర్ కావచ్చు, సింగరేణి ఇంకా ఇతర ఉద్యోగాలు పొందినటువంటి అభ్యర్థులకు సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వబోతున్నారు పెద్దపల్లి వేదికగా. సో నేను కూడా ఆ సభకైతే రాబోతున్నాను. సో ఎవరైతే గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఉంటారో నిన్న కూడా ఆల్రెడీ చెప్పాను, కలిసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే నాలుగున పెద్దపల్లి సభలో ఐదు వందల తొంభై మూడు మందికి ఉద్యోగ నియామక పత్రాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సింగరేణి సీఎండి బలరాం వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సేమ్ అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో చూడవచ్చు. మనకి ఇదే రోజున సింగరేణిలో ఎంపికైనటువంటి ఐదు వందల తొంభై మూడు మందికి నియామక పత్రాలు అందజేయనున్నట్లు ఇక్కడ మనకు సింగరేణి సీఎండి బలరాం కూడా వెల్లడించినట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే పన్నెండు వందల మంది ఎంపీహెచ్ఏల నియామకాలు రద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. కోర్టు తీర్పుకు విరుద్ధంగా రెండు వేల పన్నెండులో జీవో తెచ్చారు హైకోర్టు అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అర్హుల జాబితా రెడీ చేసి తిరిగి భర్తీ చేపట్టాలని తెలంగాణ ఏపీకి ఆదేశాలు. సో ఇక్కడ చూసినట్లయితే multipurpose health assistant notification two thousand two కింద నియమితులైనటువంటి వాళ్ళను హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పుల అనంతరం తొలగించక వాటిని వాళ్ళని తొలగించాక తిరిగి విధుల్లోకి తీసుకోవడం చెల్లదని హైకోర్టు తేల్చి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ఒకసారి కోర్టులు నిర్ణయం వెలువ వెలువరించిన తర్వాత అదే ఫైనల్ అని, దానికి విరుద్ధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అంటే కోర్టు తీర్పుల స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పేసి పేర్కొన్నట్టు చూడవచ్చు. కోర్టు ఉత్తర్వులతో తొలగించినటువంటి పన్నెండు వందల మందిని కాంట్రాక్ట్ పద్ధతిలో తిరిగి విధుల్లోకి తీసుకు తీసుకుంటూ ప్రభుత్వం జారీ చేసినటువంటి జీవో పన్నెండు వందల ఏడు చట్ట విరుద్ధం అంటూ తీర్పు వెలువరించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇది ఇప్పటి నోటిఫికేషన్ కాదు, మనకు ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పరీక్షలు ప్రశాంతం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. రాష్ట్రంలో ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ఆన్లైన్ పరీక్షకు నైంటీ పర్సెంట్ ఇక్కడ హాజరైనట్లయితే చూడవచ్చు. మొత్తం సెవెన్ థర్టీ టూ వేకెన్సీస్ గాను ఇరవై ఏడు వేల ఒక్క వంద ఒక మంది దీనికి దరఖాస్తు చేసుకోగా నిన్న జరిగినటువంటి ఎగ్జామ్కు దాదాపుగా ఇరవై నాలుగు వేల మంది అయితే అంటే నైంటీ పర్సెంట్ మెంబర్ హాజరైనట్లు ఇక్కడ ఇచ్చారు. ఈ మేరకు Telangana medical and health services recruitment board ఒక ప్రకటనలో తెలియజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైల్వేల్లో పదేళ్లలో ఐదు లక్షల ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. గత పదేళ్లలో ఉపాధి క్యాలెండర్ ప్రకారం భారతీయ రైల్వే ఐదు లక్షల ఉద్యోగాలను భర్తీ చేసిందంట. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నాలుగు లక్షల ఉద్యోగాలను మాత్రమే భర్తీ చేయగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఐదు లక్షల మందికి ఉద్యోగాలు అంటే ఉద్యోగాల్లో నియమించినట్టు దక్షిణ మధ్య రైల్వే అధికారులు శనివారం ఒక ప్రకటనలో తెలియజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. రైల్వే చరిత్రలో తొలిసారి ఉపాధి క్యాలెండర్ ప్రకారం ఖాళీలు భర్తీ చేసినట్లు వివరించినట్లు ఇక్కడ రైల్వే ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే TGPSC చైర్మన్గా బుర్రా వెంకటేశం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నియామక ఉత్తర్వులు జారీ చేసిన గవర్నర్. సో TGPSC తదుపరి చైర్మన్గా సీనియర్ ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం నియమితులయ్యారు. సంబంధిత దస్త్రంపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతకం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం TGPSC చైర్మన్గా పనిచేస్తున్నటువంటి విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డికి అరవై రెండు ఏళ్ల వయసు నిండడంతో డిసెంబర్ రెండున పదవి విరమణ చేయనున్నారు. సో దీంతో తదుపరి చైర్మన్గా ప్రభుత్వం ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి ఎవరైతే మనకు బుర్రా వెంకటేశాన్ని నియమించినట్టు ఇక్కడ చూడవచ్చు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మహేందర్ రెడ్డిని మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరున TGPSC చైర్మన్గా అయితే నియమించింది. తన పదవీ కాలంలో పలు రకాల ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించడంతో పాటు పెండింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ల ఫలితాలు కూడా విడుదల చేశారు. న్యాయ వివాదాలను అధిగమించి వివిధ పెండింగ్ ప్రకటనలు ప్రకటనల తుది నియామకాలు చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. తదుపరి చైర్మన్ పదవి కోసం ప్రభుత్వం ఇటీవల అర్హులైనటువంటి వ్యక్తుల నుంచి దరఖాస్తు స్వీకరించింది. అయితే తెలంగాణ వ్యక్తి అనుభవం ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి అయినటువంటి ఎవరైతే మనకు ఈ బుర్రా వెంకటేశంను నియమించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఐదున్నర ఏళ్ల పాటు పదవిలో ఉండేటువంటి అవకాశం అంటూ చూడవచ్చు. సో గుర్తుంచుకోండి, మనకు ఏదైతే స్టేట్ పిఎస్సి కావచ్చు అండ్ యూపీఎస్సీకి సంబంధించి యొక్క వాళ్ళ యొక్క చైర్మన్ యొక్క పదవి కాలం అనేది సిక్స్ ఇయర్స్ ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి రాజ్యాంగంలో ఉండేటువంటి ఆర్టికల్స్ కూడా మీరు చూడండి. ఇక్కడ మనకి ఇది కరెంట్ అఫైర్స్ కోణంలో కూడా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ కాప్ ట్వంటీ నైన్ సదస్సు గురించి ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే మీకు ఇన్ఫర్మేషన్ అంతా ఒకటే దగ్గర దొరుకుతుంది. రీసెంట్గా మనకు అజర్బైజాన్ బాకులో ఈ కాప్ ట్వంటీ నైన్ సదస్సు అయితే జరిగింది. సో దాని యొక్క సదస్సు యొక్క లక్ష్యాలు ఏంటి, ఆ సదస్సులో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మన గ్రూప్ టూ ఎగ్జామ్లో వస్తుందా రాదా అని చెప్పేసి ఒక డౌట్ ఉంటుంది. ఒకసారి అయితే మీరు దీన్ని చూసుకోండి, చెప్పలేం మనకు పర్యావరణం అనేటువంటి టాపిక్ ఉంది కనుక ఒకసారి దీన్ని మీరు దీనిలో తీసుకున్నటువంటి ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ని అయితే ఒక దగ్గర ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయరు. ఈరోజు మనకు ఈనాడు ప్రతిభలో ఈ ఆర్టికల్ అయితే వచ్చింది. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు ఇది జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇక్కడ కొన్ని భారతదేశ చరిత్రకు సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. సో వీటిని కూడా మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది అయితే వీడియోని లైక్ చేస్తున్నారు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతిరోజు మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే వణికిస్తున్న ఫెయింజల్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. తమిళనాడులో తీరాన్ని తాకినటువంటి తుఫాను, ఆంధ్రప్రదేశ్లోను విస్తారంగా వానలు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ ఫెయింజల్ తుఫాను శనివారం సాయంత్రం తమిళనాడు తీరాన్ని తాకింది. పుదుచ్చేరి సమీపంలో మహాబలిపురం కరైకల్ మధ్య తీరాన్ని దాటేటువంటి ప్రక్రియ ప్రారంభమైనట్లు వాతావరణ శాఖ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో క్వశ్చన్ ఎట్లా పడుతుందంటే ఇటీవల బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తుఫాన్ ఏంటి, లేకపోతే ఫెయింజల్ అనే తుఫాన్ ఇటీవల ఎక్కడ ఏర్పడిందని చెప్పేసి అంటాడు. బంగాళాఖాతం అని చెప్పేసి గుర్తుంచుకోండి. నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటువంటి క్వశ్చన్స్ మనకు ప్రీవియస్లో అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక నెక్స్ట్ విషయం అయితే ముఖ్యమైనటువంటి వంద తీర్పుల్లో తెలుగు రాష్ట్రాలవి ఐదు అంటే ఇక్కడ చూడవచ్చు. వార్షిక నివేదికలో పొందుపరిచిన సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వెలువరించినటువంటి ముఖ్యమైనటువంటి వంద తీర్పు అంటే జడ్జిమెంట్లో తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ఐదింటికి చోటు దక్కినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇటీవల మనకు ప్రధానమంత్రి విడుదల చేసినటువంటి వార్షిక నివేదికలో ఈ తీర్పులను పొందుపరిచినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు మనకు ఒకటే దగ్గర ఈ ఐదు తీర్పులు ఇచ్చాడు కనుక మీరు వీటిని గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. రానున్నటువంటి పోటీ పరీక్షలు ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ ఐదు తీర్పులకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి state of Telangana versus Mohammed Abdul Kasim two thousand twenty four April పద్దెనిమిదిన దీన్ని మనకు ఈ తీర్పు అయితే వచ్చింది. విభిన్న ప్రాణుల మనుగడకు అడవులు తప్పనిసరి అంటే ఇక్కడ మనకు తీర్పు ఇవ్వడం జరిగింది అనమాట. ఈ తీర్పు ద్వారా మనకి ఏంటంటే సుప్రీంకోర్టులో మనకు ఏదైతే సుప్రీంకోర్టు వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఐదు వేల కోట్ల విలువైనటువంటి అటవీ భూమి ప్రైవేట్ వ్యక్తుల పరం కాకుండా అడ్డుకుందనమాట. సో ఇది గుర్తుంచుకోవాలి ఏ తీర్పు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ Mohammed Abdul Samad versus state of తెలంగాణకు సంబంధించి చూసినట్టయితే ఇక్కడ మనకి ఏంటంటే ఈ C R P C section one twenty five కింద భరణం కోరేటువంటి హక్కు ముస్లిం మహిళలకు ఉంటుంది. ఇది మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో కవర్ చేసాం. ఈ రెండు కవర్ చేసాం మన కరెంట్ అఫైర్స్లో. మనం ఏదైతే మంత్లీ వైజ్ కరెంట్ అఫైర్స్లో కవర్ చేయడం జరిగింది. సో ఇక్కడ మళ్ళీ మీరు చూడవచ్చు, ముస్లిం మహిళ వారి యొక్క వారికి చట్టం కింద వివాహం చేసుకుని విడాకులు పొందినప్పటికీ మనకేంటి భరణం పొందేటువంటి హక్కు ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ తీర్పులు ఉన్నాయి. మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సరళ ముద్గల్ కేసు కావచ్చు, అండ్ రీసెంట్గా వచ్చిన నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ముస్లిం మహిళల విడాకుల విషయంలో రక్షణ కల్పిస్తూ వచ్చినటువంటి చట్టం కావచ్చు. ఇవన్నిటిని మీరు ఒకసారి చూడవలసి ఉంటుంది. ముఖ్యంగా మనకి ఇది సొసైటీ పరంగా అక్కడ నుంచి కంటెంట్ పరంగా క్వశ్చన్స్ ఎక్కువ పడతాయి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే S Tirupathirao versus M Lingaiah case. ఇది కోర్టు ధిక్కరణ చర్యలకు పాల్పడితే ఏడాదిలోపు మాత్రమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఒక తీర్పు కావచ్చు. ఇంకా అదేవిధంగా next state of Punjab versus the Davinder Singh అని చెప్పేసి ఇది మనకి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందండి. మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్ అండి. మనకు గ్రూప్ త్రీలో దీని మీద రాలేదు, ఈసారి గ్రూప్ టూలో అడగడానికి ఛాన్స్ ఉంది. జాగ్రత్తగా దీన్ని చూసుకొని నేను ఆల్రెడీ మన పాలిటీ కరెంట్ అఫైర్స్లో వీటి అన్నింటినీ కవర్ చేశాను, ఒకసారి ఆ వీడియోస్ చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు వివాహిత మహిళ జీవితం సారీ జీవించి ఉండగా స్త్రీ ధనాన్ని తిరిగి చెల్లించమని కోరేటువంటి హక్కు ఆమె తండ్రికి ఉండదు అంటే ఇక్కడ మనకు మరొక కేసు చూడవచ్చు. ఇది Mulakala Malleswararao versus state of Telangana అని చెప్పేసి. సో ఇది మనం కవర్ చేయలేదు, ఒకసారి దీన్ని చూసేటువంటి ఐటమ్ చేయండి. ఇవి మనకు వార్షిక నివేదిక వచ్చింది. ఫస్ట్ టైం మనకు సుప్రీంకోర్టు యొక్క తీర్పులకు సంబంధించి వార్షిక నివేదికను అయితే రిలీజ్ చేశారు. దీనిలో మన తెలంగాణకు సంబంధించినటువంటి ఐదు తీర్పులు ఉన్నాయి. ఇంక ఇవే కాకుండా వీలైతే మీరు మొత్తం ఆ తీర్పులకు సంబంధించి ఒకసారి చూడండి. దానిలో మనకు ఇండియా వైడ్ కూడా ఇంపార్టెంట్ తీర్పులు ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. వాయు కాలుష్యంతో పేద అదేవిధంగా మధ్యాదాయ దేశాల్లో ఏటా పదిహేను లక్షల మందికి పైగా చనిపోతున్నారంట. సో లాన్సెట్ అనేటువంటి జర్నల్లో ప్రచురితమైనటువంటి ఒక అధ్యయనం దీన్ని పేర్కొంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్నాయంట. మన భారత్ సారీ మన మన భారతదేశం అదేవిధంగా ఇండోనేషియాలు కూడా దీనిలో ఉన్నాయని చెప్పేసి నివేదిక అయితే తెలుపుతుంది. ముఖ్యంగా అవి ఈ తొంభై శాతం పేద మధ్యాదాయ దేశాల్లోనే అటువంటి చోటు చేసుకుంటున్నాయట ఆ సంఘటనలు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సవాళ్ళతో కూడినటువంటి ఎత్తైనటువంటి ప్రాంతాలకు సామాగ్రి చేరవేయడంలో ఉపయోగపడేటువంటి ఈ సబల్ ట్వంటీ లాజిస్టిక్ డ్రోన్స్ను మనకు ఈ ఎండ్యూడర్ ఎయిర్ సిస్టమ్ అనేటువంటి సంస్థ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఏడున భారత సైన్యానికి అందజేసింది. ఇది గుర్తుంచుకోండి, ఇవి ఒక డ్రోన్స్, ఈ పేరు ఇంపార్టెంట్. రక్షణ పౌర అవసరాలకు ఉపయోగపడేలా ఈ ప్రత్యేక డ్రోన్లను తయారు చేశారు. సో ఐఐటి కాన్పూర్ ప్రాంగణంలో రెండు వేల పద్దెనిమిదిలో ఈ అంకుర సంస్థ ఆవిర్భవించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ అంటే అది అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఆ పేరు గుర్తుంచుకొని. ఇక మన దేశంలో ఫైవ్ జీ సర్వీసుల వినియోగదారుల సంఖ్య అనేటువంటిది రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి మూడు రెట్లు పెరుగుతుందంట, ఇది గుర్తుంచుకోవాలి. సో తొంభై ఏడు కోట్లకు చేరేటువంటి అవకాశం ఉందని టెలికాం గేర్ తయారీ సంస్థ ఎరిక్సన్ తన నివేదికలో తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. దేశంలో మొత్తం మొబైల్ చందాదారుల్లో ఇది డెబ్బై నాలుగు శాతానికి సమానం అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎరిక్సన్ కన్జ్యూమర్ ల్యాబ్ రీసెర్చ్ పేరిట విడుదల చేసినటువంటి ఈ వేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు చివరకు భారత్లో ఫైవ్ జీ వినియోగదారుల సంఖ్య ఇరవై ఏడు కోట్లకు చేరుతుందని, మొత్తం చందాదారులో ఇది ఇరవై మూడు శాతంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ దక్షిణాది రాష్ట్రాల్లో సంతాన సాఫల్యత నిష్పత్తి ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో ఒకటి పాయింట్ ఏడు చొప్పున అతి తక్కువగా ఉన్నట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ సహాయ మంత్రి మనకు అనుప్రియ పటేల్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదిన లోక్సభలో వెల్లడించారు. అండ్ తమిళనాడు, తెలంగాణలో, కేరళలో చూసినట్టయితే వన్ పాయింట్ ఫైవ్ చొప్పున ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే మనకు ఈ టీఎఫ్ఆర్ అనేటువంటిది మనకు రీసెంట్గా ఎన్ఎఫ్ఎస్హెచ్ సర్వే ఫైవ్లో మనకు గ్రూప్ త్రీలో చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. మీరు ఆ సర్వేకి సంబంధించి నెక్స్ట్ గ్రూప్ టూలో కూడా మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. వీలైతే దాని మీద నేను ఒక వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. దానిలో మనకు ఎన్ఎఫ్ఎస్హెచ్ ఫైవ్ ప్రకారం తెలంగాణ యొక్క ఈ మనకు టీ ఏది టీఎఫ్ఆర్ ఎంత ఉంది, భారతదేశం యొక్క టీఎఫ్ఆర్ టీఎఫ్ఆర్ ఎంత ఉంది, ఎంఎంఆర్ ఎంత ఉంది, ఐఎంఆర్ ఎంత ఉంది. సో వాటి పోల్చి మనకు చాలా క్వశ్చన్స్ అడిగాడు మొన్న, మళ్ళీ అడగడానికి కూడా ఛాన్స్ ఉంది. ఒకసారి మీరు ఆ సర్వేను చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీలైతే నేను ఒక వీడియోలో మీకు దానిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ కంటెంట్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ రోజుతో ఆఫర్స్ అనేటువంటివి మనం అంటే వీటి యొక్క ప్రైజెస్ అనేటువంటివి ఇంక్రీజ్ చేయబోతున్నాం. ఆఫర్స్ అనేది కంప్లీట్ అవుతున్నాయి. కావాల్సిన వారు తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, ఎకానమీకి సంబంధించి కావచ్చు, అండ్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ ఉన్నాయి. అండ్ కరెంట్ కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా మీకు టాప్ త్రీ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. Thanks for watching.